ఆధునిక సమాజంలో ఆదరణ తగ్గుతున్న రంగస్థలాన్ని నూతన ఒరవడితో తీర్చిదిద్దాలని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో నిర్వహిస్తున్న ఆహ్వాన నాటికల పోటీలను రెండవ రోజు జ్యోతి ప్రజ్వలన చేసి ఆయన ప్రారంభించారు. కళాకారులకు నిలయమైన తెనాలిలో రంగస్థలంని ఆదరిస్తూ ప్రోత్సహిస్తోన్న వారు ఎంతో మంది ఉన్నారని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చెప్పారు. కొత్త తరం రంగస్థలం పట్ల ఆసక్తి చూపేలా మార్పులు చేయాలని ఆయన పేర్కొన్నారు. విజయవాడ యంగ్ థియేటర్ ఆర్గనైజేషన్ కళాకారులు ప్రదర్శించిన అనుకున్నదొకటి అయినదొకటి నాటిక సరదాగా సాగింది. పెళ్లైన వారికి ఇల్లు అద్దెకు ఇస్తామని చెప్పిన వారిని నమ్మించి అద్దెకు దిగిన బ్యాచిలర్ పడిన తంటాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. స్వాతంత్రం సిద్ధించి ఏళ్లు గడుస్తున్నా పేదల స్థితిగతులు మారకపోవడం ఇతివృత్తంగా సాగిన నాటిక ప్రేక్షకులను ఆకట్టుకుంది. Vijayawada new star modern theatre కళాకారులు ఈ నాటికను ప్రదర్శించారు. విశాఖపట్నం చైతన్య కళాస్రవంతి కళాకారులు అసత్యం నాటిక మంచి సందేశం ఇచ్చింది. రోటరీ కళా పరిషత్ ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ నాటిక పోటీలు సినీ రచయిత Burra Saimadhav, Kakatiya society chairman D L Kantharao, Edara Venkata Purnachandra, న్యాయవాది జగదీశ్వరమ్మ, మహమ్మద్ కుద్దూస్, గుమ్మడి వెంకటనారాయణ, ఈదర శ్రీనివాసరావు, నల్లూరి వెంకటేశ్వరరావు, అయినాల మల్లేశ్వరరావు పర్యవేక్షణలో జరిగాయి. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ tenali వారి సంయుక్త నేతృత్వంలో రాష్ట్ర స్థాయి ద్వితీయ ఆహ్వాన నాటిక పోటీలు రెండు వేల ఇరవై ఐదు రామకృష్ణ కవి కళాక్షేత్రం ఐదు ఆరు ఏడు తారీఖుల్లో జరిగే ఈ కార్యక్రమానికి పెద్దలుగా విచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన ప్రాంతం గురించి నేను వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. మరి ఇక్కడ ఈ మూడు రోజులు కూడా నిన్నటి రోజు నుంచి రేపటి వరకు జరిగాయి. ఈ మూడు రోజుల కార్యక్రమాల్లో ఎంతోమంది నటులు, నటీమణులు వారి యొక్క కళారూపాలని ఇక్కడ ప్రదర్శించే సందర్భంలో తెలుగు నాటికని, నాటకాన్ని జ్యోతి ప్రజ్వలన ఏ రకంగా చేస్తా ఉన్నాం, ఆ వెలుగుని ఆరనీయకుండా కాపాడుతున్నటువంటి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఎవరైతే ఈ కళారూపాలని ప్రదర్శిస్తూ ఉన్నారో అందులో నటించే ప్రతి వ్యక్తికి కూడా ఈ ప్రాంతం తరఫున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
అయిపోయిందిగా. లే వెంకట్రావు, వెంకట్రావు, మావా తప్పైపోయింది మావా, కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం అబద్ధ ప్రమాణం చేశాను మావా.
ఛీ! ఏదో లక్ష రూపాయల కోసం ప్రాణం మీద తెచ్చుకున్నావు కదరా.
అది అది బావ సత్తమ్మ తల్లి మహిమంటే. అమ్మా సత్తమ్మ తల్లి, నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఉన్నావు తల్లి.
అమ్మా సత్తమ్మ తల్లి!
అమ్మా సత్తమ్మ తల్లి.
లక్ష్మి, ఓ లక్ష్మి, పిల్లాడు ఏడుతున్నాడు, పాలు చూడమ్మా. లక్ష్మి, ఏం చేస్తున్నావే?